Hello amazing people, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ని చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కటింగ్ వీడియో అండి. మీలో ఎవరైనా ఇంకా కటింగ్ వీడియో కానీ చూడకపోతే తప్పకుండా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఈ కటింగ్ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. అసలు మీకు బ్లౌజ్ కటింగ్ రాకపోయినా కానీ ఈ కటింగ్ అండ్ అలానే స్టిచ్చింగ్ వీడియోస్ కానీ మీరు చూసారంటే పర్ఫెక్ట్గా లైనింగ్ బ్లౌజ్ అనేది మీరు కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోగలుగుతారండి. అంత క్లియర్గా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్పాను. తప్పకుండా ఈ టూ వీడియోస్ కూడా మీరు వాచ్ చేయండి. ఈజీగా మీరు లైనింగ్ బ్లౌజ్ని అయితే నేర్చుకోగలుగుతారు. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ back part main cloth lining cloth కలిపి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. దానికోసము మెయిన్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ అనేది పైవైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. దాని మీద లైనింగ్ క్లాత్ని వేసేసుకొని నేనైతే ఇక్కడ కదలకుండా ఉండడం కోసం రెండు రెండు క్లాత్లు కూడా పిన్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లాగ మనం పిన్స్ పెట్టేసుకొని చుట్టూతా కూడా మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి జాయిన్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు ఎలా జాయిన్ చేయాలి అనేది కూడా నేనైతే మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, నేను ఫ్రంట్ పార్ట్ కూడా ఒకేసారి పిన్స్ అయితే పెట్టుకుంటున్నానండి. డైరెక్ట్గా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం మెయిన్ క్లాత్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. దాని మీద లైనింగ్ క్లాత్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. చూసారు కదా, సేమ్ దీనికి కూడా మనం కదలకుండా పిన్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. టూ క్లాత్స్ కూడా జరిగిపోకుండా ఉంటాయి. చుట్టూతా మనం జాయిన్ చేసేసుకోవడమే ఫ్రంట్ పార్ట్కి కూడా. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఏ విధంగా అయితే పెట్టుకున్నానో మీరు కూడా అదే విధంగా అయితే పిన్స్ పెట్టేసుకోండి. సేమ్ అదే విధంగా మనం హ్యాండ్స్ కూడా తీసుకొని కరెక్ట్గా మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని పిన్స్ అయితే పెట్టుకుందాము, కదలకుండా ఉంటుంది మనకి స్టిచ్ చేసుకునేటప్పుడు. చూసారు కదా, హ్యాండ్స్ని వచ్చేసి ఈ విధంగా ఎదురెదురుగా వేసుకోవాలండి. చూసారు కదా, నేను ఎట్లయితే వేస్తున్నానో మీరు కూడా అదే విధంగా వేసుకొని దాని మీద లైనింగ్ క్లాత్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు మనం ఒక సైడ్ హ్యాండ్స్కి క్రాస్ తీసాం కదా, ఆ క్రాస్ తీసిన ఈ రెండు కూడా ఈ విధంగా ఒకే సైడ్ వచ్చేలాగా ఎదురెదురుగా వేసుకోవాలన్నమాట హ్యాండ్స్ని. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని జాయిన్ చేసుకుంటూ రావాలి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి. ఈ విధంగా మనం అన్నీ అరేంజ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఏ విధంగా జాయిన్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడైతే నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ తోటి స్టార్ట్ చేస్తున్నాను. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే తీసుకొని మొత్తం మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేస్తున్నాను నేను ఇక్కడ. మన క్లాత్ని సరి చేసుకుంటూ నీట్గా అయితే జాయిన్ చేసుకుంటూ రావాలండి. చాలా అంటే చాలా సింపుల్గా మనం ఈ విధంగా జాయిన్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనకి రౌండ్స్ తిరిగే దగ్గర నీట్గా అయితే మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. చక్కగా ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, ఈ విధంగా మనం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్తో సమానంగా మనం మెయిన్ క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇక నేను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తున్నానో మీరు కూడా సేమ్ అదే విధంగా అయితే కటింగ్ చేసేసుకోండి. మొత్తం చుట్టూతో మనకి ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఆల్రెడీ కటింగ్ వీడియోలో మీరు చూసే ఉంటారు బ్యాక్ డాట్స్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అనేది. మనం ఎట్లయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా అయితే ఇప్పుడు దాని మీద స్టిచ్ వేసుకుంటూ రావడమే అనమాట, చాలా సింపుల్గా. సేమ్ ఇదే విధంగా రెండో వైపును కూడా మనం బ్యాక్ డాట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం టూ బ్యాక్ డాట్స్ని కూడా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ బెల్ట్ అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట ఈ బ్యాక్ పార్ట్ కోసము. దానికోసం మనం బ్యాక్ బెల్ట్ అయితే రెడీ చేసుకోవాలి ఫస్ట్. మీరు కానీ కటింగ్ వీడియో చూసుంటే మీకు తెలిసి ఉంటుంది, మనకి బ్యాక్ బెల్ట్కి వచ్చేసి ఈ విధంగా ఫోర్ పీసెస్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఈ ఫోర్ పీసెస్ని కూడా మనము ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. చూసారు కదా, టూ టూ పీసెస్ని ఈ విధంగా జాయిన్ చేసుకొని బ్యాక్ బెల్ట్ మొత్తం కూడా మనమైతే జాయిన్ చేసేసుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఈ ఫోర్ పీసెస్ని కూడా ఈ విధంగా జాయిన్ చేసేసాను. ఇప్పుడు మనకి ఖర్చులు వస్తాయి కదా ఒక సైడు, ఈ ఖర్చులు వచ్చిన వైపు మనం ఒక వైపున ఈ విధంగా ఒక పావు ఇంచుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి చివరి వరకు కూడా. అంటే మనం రాంగ్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకి బ్యాక్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బ్యాక్ పార్ట్కి అయితే అటాచ్ చేసేసుకుందాము. సో దానికోసం బ్యాక్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా ఈ విధంగా వేసుకోవాలి. దీని మీద మనం బ్యాక్ బెల్ట్ పెట్టుకొని కింద వైపున స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ బ్యాక్ బెల్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ అనేది పై వైపుకు ఉండేలాగా పెట్టాను నేను. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ బ్యాక్ బెల్ట్ని సైడ్కి పెట్టేసుకొని మనం ఈ బ్యాక్ బెల్ట్ మీదే స్టిచ్ పడేలాగా వేసుకుంటూ రావాలన్నమాట. బ్లౌజ్ మీద ఈ స్టిచ్ అనేది పడకూడదండి, బ్యాక్ బెల్ట్ మీదే స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మనం రాంగ్ సైడ్కి టర్న్ చేసేసుకొని బ్యాక్ బెల్ట్ని అయితే ఈ విధంగా ఫింగర్స్ తోటి రబ్ చేయండి, మనకి ఫోల్డ్ అవుతుంది. మనం దీన్ని బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత హెమ్మింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు లూజు స్టిచ్ పెట్టుకొని టెంపరీగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఆఫ్టర్ అంటే హెమ్మింగ్ చేసిన తర్వాత మనం ఈ స్టిచ్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం ఈ ఎండింగ్లో ఎప్పుడైతే హెమ్మింగ్ చేస్తామో అప్పుడు ఈ స్టిచ్ విప్పేసుకుంటే సరిపోతుందన్నమాట. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి ఇందాకట్లాగా బ్యాక్ పార్ట్ని ఎట్లయితే జాయిన్ చేసుకున్నామో అదే విధంగా ఇక్కడ కూడా జాయిన్ చేసేసుకోవడం అనమాట, చుట్టూతా అన్ని వైపులా. చాలా అంటే చాలా ఈజీ అండి lining blouse cutting and stitching. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్తో సమానంగా ఎక్స్ట్రాగా ఉన్నటువంటి మెయిన్ క్లాత్ మొత్తాన్ని కూడా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. సో చుట్టూతో మనం స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను రెండవ ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసేసాను. ఇప్పుడైతే మనం డాట్స్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒక ఫ్రంట్ పార్ట్ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి దీనికి మనం డాట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఆ మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనమైతే ఇక్కడ స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మెయిన్ డాట్స్ని మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో కరెక్ట్గా దాని మీద మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, మనకి కప్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఫామ్ అవుతుందో. ఈ విధంగా రావాలండి. అట్లా వస్తేనే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగా వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఉండాలంటే ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు డాట్స్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు డాట్స్ని మార్కింగ్ చేసుకోవడం రాదు అంటే కటింగ్ వీడియో చూడండి. కటింగ్ వీడియో చూస్తే మీకు ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి అనేది కూడా పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ఎట్లా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా తెలుస్తుంది. సో మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈ విధంగా వస్తుందన్నమాట బ్లౌజ్. ఈ విధంగా కప్ షేప్ అనేది మనకి కరెక్ట్గా ఫామ్ అవుతుంది. సేమ్ ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
చూడండి, మనకి రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా కప్ షేప్ అనేది ఎంత నీట్గా ఫామ్ అయిందో. ఖచ్చితంగా మనకి ఇట్లా ఫామ్ అయితేనే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఇవి వచ్చేసి మనకి ఫోర్ పీసెస్ లాగా ఉంటాయన్నమాట. Two main fabrics, two lining క్లాత్లు అనమాట. సో చూసారు కదా, మెయిన్ క్లాత్ రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని దాని మీద ఇక్కడ నేను వచ్చేసి లైనింగ్ క్లాత్ని వేసుకున్నాను. ఈ క్రాస్ మార్క్ పెట్టింది వచ్చేసి మనకి హైట్ ఎక్కువ ఉన్న వైపు అనమాట. అంటే హుక్స్ పట్టి వైపు మనం స్టిచ్ చేసుకుంటాం కదా, సో ఆ సైడ్ అనమాట. మనం టక్స్ పెట్టుకున్న వైపు వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సో రెండవ షేప్ బెల్ట్ తీసుకున్నాను నేను. రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను మెయిన్ క్లాత్కి, దాని మీద లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి క్రాస్ మార్క్ అనేది కింద వైపుకు ఉండేలాగా పెట్టుకున్నాను అనమాట. అంటే షేప్ బెల్ట్ యొక్క రెండు చివరలు కూడా ఈ విధంగా పక్క పక్కనే వచ్చేలాగా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి రెండు షేప్ బెల్ట్లు కూడా కరెక్ట్గా వస్తాయి. లేదంటే రెండు కూడా ఒకే సైడ్ వస్తాయి, మళ్ళీ మనం తర్వాత విప్పి మళ్ళీ స్టిచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇట్లా పెట్టుకున్నారంటే మీకు ఒకేసారి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట షేప్ బెల్ట్. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని అడుగు వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని పై వైపున ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి మనం జాయిన్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే కలిపి జాయిన్ చేసేస్తున్నాను షేప్ బెల్ట్కి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉంటుందో మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్తో సమానంగా మెయిన్ క్లాత్ని కూడా కటింగ్ చేసేయాలన్నమాట. సో ఇట్లా కటింగ్ చేసేసామంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి టక్స్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి వైపు మనం స్టిచ్ చేయాలని అర్థం అనమాట. సో ఒకటి షేప్ బెల్ట్ రెడీ అయిపోయింది కదా, సేమ్ ఇదే విధంగా రెండు షేప్ బెల్ట్ని కూడా నేను ఇక్కడ రెడీ చేసేసాను. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నాను. దాని మీద షేప్ బెల్ట్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఈ విధంగా వేసుకొని మనం జాయిన్ చేసుకుంటూ రావాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం ఈ విధంగా రెండింటిని కలిపి స్టిచ్ వేసుకుంటూ రావాలండి. అడుగున వచ్చేసి మనకి మెయిన్ డాట్ ఖర్చు ఉంటుంది కదా, దాన్ని పక్కకి ఫోల్డ్ పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. చాలా సింపుల్గా మనమైతే షేప్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం డబల్ స్టిచ్ కూడా వేసేసుకుందాము. ఈ విధంగా మనం డబల్ స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఎన్నాళ్ళు బ్లౌజ్ యూజ్ చేసుకున్నా కానీ స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం రెడీ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఈ విధంగా పెట్టుకొని మనం స్టిచ్ చేసేసుకోవడమే, చాలా సింపుల్. ఇక్కడ చూసారు కదా, నేను రెండు ఫ్రంట్ పార్ట్లని కూడా ఇదే విధంగా రెడీ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం హుక్స్ పట్టి కాజా పట్టిని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాము. ఇది వచ్చేసి ఏరియాని బట్టి మారుతూ ఉంటుంది కదా, ఒక్కో ఏరియాలో ఒక్కోలాగా స్టిచ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేను కుడివైపు కాజా పట్టీని స్టిచ్ చేస్తున్నాను, ఎడమ వైపు వచ్చేసి హుక్స్ పట్టి వచ్చేలాగా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు ఎలా కావాలంటే అలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, కింద వైపున వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఒక పావించు ఖర్చుతోటి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. మనం షేప్ బెల్ట్ యాడ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వచ్చేసి మనం పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలండి. అది మాత్రం మర్చిపోకండి. అలా పెడితేనే మనకి ఫ్రంట్ సైడ్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, కరెక్ట్గా వస్తుందన్నమాట బ్లౌజ్. ఇప్పుడు వచ్చేసి మనం కాజాపట్టిని పక్కకు పెట్టేసుకొని కాజాపట్టి మీదే స్టిచ్ అనేది పడేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని అయితే టర్న్ చేసేసుకోండి. ఈ కాజాపట్టిని వచ్చేసి మనం డబల్ ఫోల్డ్ చేసుకొని ఇందాక మనం ఏదైతే స్టిచ్ వేసామో ఆ స్టిచ్ అనేది కనిపించకుండా దాని పైకి ఫోల్డ్ పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. అడుగున మనం వేసిన స్టిచ్ అనేది కనిపించకూడదండి. కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనికి పక్కనే ఒక పావించు విడుతుతోటి ఇంకొక స్టిచ్ వేసుకోవాలన్నమాట. సో కాజా పట్టి కాబట్టి ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, మనకి ఒక ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండవ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ పట్టీని అయితే స్టిచ్ చేసుకోవాలి. సో దానికోసము ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా టర్న్ చేసి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుకోండి. ఇట్లా తిప్పుకొని దీని మీద మనం హుక్స్ పట్టీని అయితే పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచు క్లాత్ కింద వైపున ఫోల్డ్ పెట్టేసుకొని ఒక పావు ఇంచు విడ్త్ తోటి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఈ హుక్స్ పట్టీని వచ్చేసి పక్కకు పెట్టేసుకొని హుక్స్ పట్టీ మీదే మనకి స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఈ విధంగా. చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని రాంగ్ సైడ్కి అయితే టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని మనం డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఈ హుక్స్ పట్టీ అనేది కంప్లీట్గా మనకి రాంగ్ సైడ్కే ఉంటుందండి, పై వైపుకి అస్సలు కనిపించదు అనమాట. చూసారు కదా, నేను చూపించిన విధంగా మీరు స్టిచ్ వేసుకుంటూ వచ్చారంటే మనకి హుక్స్ పట్టీని స్టిచ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మనం చాలా అంటే చాలా సింపుల్గా హుక్స్ పట్టీ కాజా పట్టీ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి టూ ఫ్రంట్ పార్ట్లు కూడా మనం రెడీ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా మనం రెడీ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్స్ని కలిపి షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. దీని మీద టూ ఫ్రంట్ పార్ట్స్ని కూడా రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకున్నానండి. అడుగున్న బ్యాక్ పార్ట్ వచ్చేసి రైట్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా వేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, కదలకుండా ఉండడం కోసం పిన్ పెట్టేస్తున్నాను అనమాట. సో ఇప్పుడైతే మనం షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఇట్లా మనం షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు టూ స్టిచెస్ అయితే వేసుకోండి, మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట, ఊడిపోకుండా ఉంటాయి. డబల్ స్టిచ్ అయితే మనం ఖచ్చితంగా వేసుకోవాలి షోల్డర్స్ కోసము. సేమ్ ఇదే విధంగా మనం రెండవ షోల్డర్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. దీనికి కూడా టూ స్టిచెస్ అయితే వేసుకోండి.
ఈ విధంగా మనం షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, నెక్ అయితే స్టిచ్ చేసుకోవాలి మనం. దానికోసం ఫస్ట్ వచ్చేసి మనం క్రాస్ పీస్ని అయితే రెడీ చేసుకుందాము. మనకి చిన్న చిన్న పీసెస్ వచ్చాయి కదా, ఫస్ట్ అయితే ఈ పీసెస్ అన్నీ కూడా కలిపి జాయిన్ చేసుకొని ఒక పెద్ద పీస్ లాగా అయితే మనం రెడీ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా పెట్టి టూ పీసెస్ని ఒకదాని మీద ఒకటి మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట జాయింట్ అనేది. ఇప్పుడు దీని మీద ఇంకో స్టిచ్ వేసేసుకోండి, మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. సో సేమ్ ఇదే విధంగా మనం అన్ని పీసెస్ని కూడా కలిపి ఒక థ్రెడ్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడైతే అన్ని పీసెస్ని కలిపి జాయిన్ చేసి ఒక పెద్ద క్రాస్ పీస్ లాగా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ యొక్క రైట్ సైడ్ అనేది పై వైపుకి ఉండేలాగా వేసుకోవాలండి. దాని మీద క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఆ క్రాస్ పీస్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. అంటే మనం జాయిన్ చేసుకుంటాం కదా, ఆ ఖర్చులు అనేవి మనకి పై వైపుకి ఉండేలాగా మనం పెట్టుకుని క్రాస్ పీస్ని స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది వదిలేసుకోండి. ఈ విధంగా మనం ఒక పావించు విడ్త్ తోటి, అంటే ఒక పావించు ఖర్చుతోటి స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రాస్ పీసు బ్లౌజు రెండు కలిపి ఈ విధంగా చిన్న చిన్నగా మనం నిదానంగా సెట్ చేసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి షోల్డర్స్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది మనం బ్యాక్ పార్ట్ సైడ్కి పెట్టుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. మనం పావించు విడ్త్ ఎక్కడైతే ఎట్లా అయితే మనం విడ్త్ అనేది తీసుకుంటామో అదే విడ్త్ తోటి మనం చివరి వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఒకే లెవెల్లో మనం ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి నెక్ షేప్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఈ రౌండ్స్ దగ్గర మాత్రం మీరు చాలా నిదానంగా అయితే స్టిచ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా చివరి వరకు కూడా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎండింగ్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాలండి. ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత మనం కట్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ నెక్ మొత్తం కూడా మనం ఈ విధంగా కట్స్ పెట్టుకున్నామంటే మనకి రౌండ్స్ తిరిగిన దగ్గర షేప్ అనేది నీట్గా వస్తుంది మనం స్టిచ్ చేసుకున్నప్పుడు. మనం ఇట్లా కట్స్ కానీ పెట్టుకోలేదంటే షేప్ నీట్గా రాదనమాట. నేను బ్లౌజ్ అంటే నెక్ మొత్తానికి కూడా కట్స్ పెట్టేసుకున్నాను. అలా కట్స్ పెట్టిన తర్వాత మనం ఈ క్రాస్ పీస్ని ఒకసారి కింద వైపుకి ఫోల్డ్ చేసుకొని జస్ట్ ఒక ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకునేటప్పుడు మనకి కింద వైపున వేస్ట్ ఉంటుంది కదా, మనం ఇందాక కట్స్ పెట్టుకున్నది, ఆ వేస్ట్ మొత్తం కూడా ఈ మెడ పీస్ లోపలికి లోడింగ్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి మెడ పీస్ అనేది స్టిఫ్గా ఉంటుంది అండ్ అలానే ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మొత్తం ఒకే లెవెల్లో ఫోల్డ్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి మనం. క్లాత్ అనేది అస్సలు లాగొద్దు మీరు స్టిచ్ చేసేటప్పుడు. నిదానంగా మనం ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రండి. ఒకవేళ బిగినర్స్ అయితే కొంచెం టైం పడుతుందండి, తొందర ఏమీ లేదు. మీరైతే నిదానంగా స్టిచ్ వేసుకోండి. మనకి బ్లౌజ్కి లుక్ మొత్తం కూడా నెక్ వల్లే వస్తుందన్నమాట. సో నెక్ మనం ఎప్పుడైతే నీట్గా స్టిచ్ చేస్తామో అప్పుడే మనకి బ్లౌజ్ అనేది అందంగా ఉంటుంది చూడటానికి, వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్ ఉంటుంది.
చూసారు కదా, ఈ విధంగా నీట్గా నెక్ రౌండ్ మొత్తం కూడా మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి ఈ ఖర్చు ఏదైతే ఉంటుందో దాన్ని ఈ విధంగా అడుగు వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని మనం హెమ్మింగ్ చేసుకుంటూ రావాలండి. మీరు హెమ్మింగ్ అయినా సరే చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా స్టిచ్ అయినా సరే వేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మీరు లూజ్ స్టిచ్ పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోండి. ఈ విధంగా అడుగు వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని మనం దీని మీద ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాము. మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు వచ్చేసి ఈ స్టిచ్ అయితే విప్పేసుకున్నాం అనుకోండి, నీట్గా వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ మొత్తం కూడా. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే జస్ట్ ఈ విధంగా స్టిచ్ వేసుకొని అయినా సరే బ్లౌజ్ అనేది వేసేసుకోవచ్చు. చాలామంది ఈ విధంగా స్టిచ్ వేసి అయితే బ్లౌజ్ వేసుకుంటున్నారు. అంటే హెమ్మింగ్ కొంతమందికి హెమ్మింగ్ చేసుకోవాలి అని ఉంటుంది, కొంతమందికి ఇట్లాగా డైరెక్ట్గా అయితే స్టిచ్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. చాయిస్ is yours అన్నట్లు మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మొత్తం నెక్ రౌండ్ మొత్తం కూడా ఇదే విధంగా కింద వైపుకి ఫోల్డ్ పెట్టేసుకొని మనం స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారు కదా, నెక్ మొత్తం కూడా ఈ విధంగా అయితే నీట్గా స్టిచ్ చేసేసాను నేను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి మనకి నెక్ మొత్తం కూడా. ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం హ్యాండ్స్ని ఏ విధంగా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే ఫస్ట్ మనం హ్యాండ్స్ని రెడీ చేసేసుకుందాము. సో టూ హ్యాండ్స్ని కూడా మనమైతే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, మెయిన్ క్లాత్ మీద మనం లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని చుట్టూతా జాయిన్ చేసుకుంటూ రావాలి ఫస్ట్. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను సైడ్స్ని అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయట్లేదండి. మనకి లైనింగ్ క్లాత్కి వచ్చేసి హ్యాండ్స్ని కటింగ్ చేసుకునేటప్పుడు సైడ్న జాయింట్స్ పడతాయి కదా, సో ఆ జాయింట్స్ అనేవి నేను చేయలేదు, ఎందుకంటే మనకి అవి ఖర్చులోకి పోతాయి కాబట్టి. ఇప్పుడైతే మనం మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టుకుని కటింగ్ చేసుకుందాము. ఈ ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఖర్చు కోసం ఎంత కావాలంటే అంతకైతే మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఇక్కడ నుంచి మనం మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటామో అంతకి మార్కింగ్ చేసేసుకున్నాం అనుకోండి ఈ విధంగా సరిపోతుందనమాట. జస్ట్ మనకు ఒక చిన్న పీసే కాబట్టి సైడ్ జాయింట్ పడేది, నేను ఇట్లా చేయలేదనమాట. జాయింట్ అనేది డైరెక్ట్గా మెయిన్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని కటింగ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. ఈ జాయింట్స్ అనేవి మనకి ఖర్చులో పోతాయి కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఈ విధంగా అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక చిన్న టెక్నిక్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం కింద వైపుని ఈ విధంగా ఒక పావించుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి మనం హెమ్మింగ్ చేసుకోవడానికి ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మార్జిన్ అనేది. సో అక్కడికి కరెక్ట్గా ఈ విధంగా అయితే ఫోల్డ్ పెట్టేసుకొని హెమ్మింగ్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అయినా చేసుకోవచ్చు, ఇప్పుడైనా సరే చేసుకోవచ్చు. జస్ట్ నేను ఒక టెంపరీ స్టిచ్ అయితే వేస్తున్నాను. మనం హెమ్మింగ్ చేసేసుకున్న తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేసుకుంటే సరిపోతుంది. మీరైతే లూజ్ స్టిచ్ పెట్టుకొని వేసుకోండి, నేను నార్మల్గానే స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ అయితే మనం రెడీ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా మనం రెండవ హ్యాండ్ని కూడా రెడీ చేసేసుకోవాలన్నమాట. చూడండి, టూ హ్యాండ్స్ని కూడా నేనైతే రెడీ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హ్యాండ్స్ని బ్లౌజ్కి పెట్టి అటాచ్ చేసేసుకుందాము. సో దానికోసం బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. మనము హ్యాండ్స్కి ఒకవైపు క్రాస్ తీసుకుంటాం కదా, ఆ క్రాస్ తీసుకున్న వైపు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సైడ్కి వచ్చేలాగా వేసుకోవాలి. హ్యాండ్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. సో మనం క్రాస్ మార్క్ పెట్టుకున్నాం కదా క్రాస్ తీసుకున్న వైపు, సో అది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్కి ఉండేలాగా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి మనం జాయిన్ చేసుకుంటూ రావాలి. అది మాత్రం మర్చిపోకూడదండి. సో ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి మనం హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా. సో మిడిల్ నుంచి స్టార్ట్ చేసి మనం హ్యాండ్స్ని అయితే జాయిన్ చేసుకోవాలండి. మనం ఈ విధంగా జాయిన్ చేసుకున్నామంటే మనకి హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. మళ్ళీ దీన్ని టర్న్ చేసుకొని కరెక్ట్గా మిడిల్ నుంచి ఇటువైపుకి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. అంటే ఇటువైపుకి జాయిన్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ని ఎప్పుడైనా సరే ఇదే విధంగా అయితే మనం జాయిన్ చేసుకోవాలండి, డ్రెస్సెస్కైనా బ్లౌజెస్కైనా సో వేటికైనా సరే. ఇప్పుడు మనం డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి స్టిచ్చెస్ అనేవి ఎన్నాళ్ళు మనం బ్లౌజ్ యూజ్ చేసినా కానీ ఊడిపోకుండా ఉంటాయన్నమాట. సో హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే డబుల్ స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా స్టిచ్ వేసుకుంటూ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ని అయితే మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్ని ఈ విధంగా పట్టుకొని రెండు చివరలు కూడా సమానంగా వచ్చేలాగా పట్టుకోండి. ఇప్పుడైతే మనం సైడ్ జాయింట్స్ చేసుకోవాలి బ్లౌజ్కి. ఈ రెండు చివరల్ని కూడా ఈ విధంగా పాదం కింద పెట్టేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ని అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా చంక భాగం చంక రౌండ్ దగ్గర కూడా మీరు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని కరెక్ట్గా ఈ మార్కింగ్ మీదే వచ్చేలాగా మనం స్టిచ్ వేసుకుంటూ వస్తే సరిపోతుంది. చూసారు కదా, ఫస్ట్ అయితే రఫ్ స్టిచ్ తోటి మనం స్టార్ట్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ చంక రౌండ్ దగ్గర వచ్చేసి ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులు అనేవి పై వైపుకి ఉండేలాగా పెట్టేసుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. సో మనం ఎంత ఖర్చు అయితే తీసుకుంటామో అంత ఖర్చుకి మనం సైడ్ స్టిచ్చెస్ అనేవి వేసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని షేప్ బెల్ట్ దగ్గర కూడా మనకి ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది పైకి ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలండి. ఎండింగ్లో కూడా మనం రఫ్ స్టిచ్ లాగాలన్నమాట. చూసారు కదా, మనకి ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేయాలి స్టిచ్ అనేది. సో ఇప్పుడు ఈ స్టిచ్ పక్కనే మనం ఒక పావించు విడ్త్ తోటి ఒక టూ త్రీ స్టిచెస్ అయితే వేసుకోవచ్చు.
ఈ సైడ్ జాయింట్స్ చేయడం కూడా చాలా అంటే చాలా సింపుల్ అండి. సో నేను చూపించిన విధంగా అయితే మీరు ట్రై చేయండి, మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపాల్లో అయితే వస్తాయి. ఇదే కాదండి, మన ఛానల్లో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. సో ప్రతి వీడియోలో కూడా మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కటింగ్ చేసేసుకోవాలి. నీట్గా ఉండేలాగా ఈ విధంగా లైట్గా కటింగ్ చేసేసుకొని సైడ్న ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. సో తర్వాత ఈ విధంగా టక్స్లు పెట్టేసుకోండి. సో మనకి బ్లౌజ్ చూడటానికి కూడా నీట్గా ఉంటుంది, వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా కటింగ్ చేసి మనం టక్స్లు పెట్టుకున్నామంటే. సో ఇటువైపు మనం ఏ విధంగా అయితే హ్యాండ్ జాయింట్ చేసుకుని సైడ్ జాయింట్స్ అనేవి చేసుకున్నామో సేమ్ ఇదే విధంగా రెండో వైపును కూడా మనం హ్యాండ్ని జాయింట్ చేసుకుని సైడ్ జాయింట్స్ అయితే చేసుకోవాలండి. సో బ్లౌజ్ అయితే మనకి ఓవరాల్ చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. సో మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ లుక్ అనమాట. మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ అలానే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ లుక్. చూసారు కదండి, ఈ విధంగా మీరు కూడా సింపుల్గా అయితే లైనింగ్ బ్లౌజ్ని కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు ఇంకా చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.